అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ దక్షిణ కాశీగా పిలువబడే అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠమైనటువంటి జోగుళాంబదేవి అమ్మవారి ఆలయం అంటే అలంపూర్లో ఉన్నాము. ఇక్కడ అమ్మవారు అలాగే బాలబ్రహ్మేశ్వర స్వామిగా శివయ్య కొలువై ఉన్నారు. మీకు ఇవాళ ఈ ఆలయాలని, ఈ ఆలయ పరిసరాలని, ఆలయ విశేషాలని మీకు అవన్నీ వివరిస్తాను. మీరు భక్తి శ్రద్ధలతో అమ్మవారి యొక్క ఆలయ విశేషాల్ని అలాగే అయ్యవారి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. పదండి మరి నాతో పాటు. లంబస్తనీం వికృతాక్షీం ఘోరరూపం మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగులాంబా నమామ్యహం. ఇది జోగుళాంబదేవి మూలమంత్రం. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది మనం ఎక్కడ ఉన్నామన్నది. అవునండి, అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠమైనటువంటి జోగులాంబ అమ్మవారి ఆలయ సన్నిధిలో ఉన్నాము. ఇది అలంపూర్లో ఉందండి. కర్నూలు నుంచి సుమారు 25 కిలోమీటర్ల దూరంలోను, హైదరాబాదు నుంచి 220 కిలోమీటర్ల దూరంలోనూ ఈ జోగులాంబ అమ్మవారి శక్తిపీఠం ఉందండి. ఈ శక్తిపీఠం అనేది అత్యంత మహిమాన్వితమైనది. ఇక్కడ ప్రతిరోజు అమ్మవారికి అనేక అనేక పూజలు, అభిషేకాలు, కుంకుమార్చనలు విశేషంగా చేస్తూ ఉంటారు. గమనిస్తున్నారు కదా, ఆ ఎదురుగా కనిపిస్తున్న ధ్వజస్తంభము, ఆ గోపురము అదేనండి జోగులాంబ అమ్మవారి యొక్క దేవాలయము. అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠంగా విరాజిల్లుతూ భక్తుల పాలిట కొంగు బంగారమై నిలుస్తున్నారు జోగుళాంబాదేవి. ఇక్కడ జోగులాంబ అమ్మవారిని దర్శించుకొని అనంతరం మనం బాలబ్రహ్మేశ్వర స్వామి, ఇక్కడ నవబ్రహ్మ ఆలయాలున్నాయి, బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ కూడా స్వామివారిని దర్శించుకుందామండి. గమనిస్తున్నారు కదా, చలవ పందిళ్ళు వేశారు. ఇప్పుడు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు కూడా జరిగే శుభ సందర్భంలో ఆ పక్కనే శివయ్య ఉంటాడు, ఇటు అమ్మవారు శక్తిపీఠము. అదిగో ఇలా చలవ పందిళ్ళు లాగా వేశారండి. వీటి కింద నుంచి అలా ముందుకు వెళ్ళినట్లయితే మనం బాలబ్రహ్మేశ్వర ఆలయానికి చేరుకోవచ్చు. విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం, పక్కనే ప్రవహిస్తున్న tungabhadra నది. దీన్ని దక్షిణ కాశీ అంటారండి. అలంపూరు ఆషామాసి ఆలయం కాదు, ఇది ఎంతో ప్రముఖమైన, ప్రశస్త్యమైన, పవిత్రమైన తీర్థక్షేత్రం. ఎందుకంటే ఇటు తీర్థము ఇటు క్షేత్రము మామూలు విషయం కాదు, విశేషాలకే విశేషమైనటువంటి దక్షిణ కాశీ. అలంపూర్ను దక్షిణ కాశీ అని ఎందుకు అంటారంటే, కాశీ క్షేత్రంలో కోటి శివలింగాలుంటే ఈ అలంపూర్ పరిసర ప్రాంతాల్లో కోటి నొక్క అంటే కోటి మీద ఒకటి ఎక్కువ శివలింగం ఈ చుట్టుపక్కల ఉంటుందట. అందుకనే అలంపూర్ను దక్షిణ కాశీ అని అంటారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ఎంతోమంది భక్తులు వచ్చి ఇటు జోగులాంబ అమ్మవారిని అలా బాలబ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఆలయానికి ఎదురుగా ఇక్కడ చూడండి నవబ్రహ్మ గోశాల ఉంది. ఇందాకే చెప్పాను కదా నవబ్రహ్మ ఆలయాలున్నాయని చెప్పేసి, అదిగో ఇది గోశాల ఉందండి. అదిగో ఎదురుగా కనిపిస్తున్నదే ఇది బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం యొక్క ప్రధాన ద్వారము. ఈ ద్వారాన్నే ఈ యొక్క దీన్ని ఆ గ్రిల్లుని అది మన జయప్రకాష్ రెడ్డి అని దివంగత సినిమా ఆర్టిస్ట్ ఉన్నాడు కదా, తను కట్టించారు. అక్కడ పేరు కూడా ఉంటుంది జయప్రకాష్ రెడ్డి అని. ఇక్కడ నాగకన్యల కొలను అని ఉంటుందండి. ఇక్కడ చూడండి విశేషంగా ఆ నాగ ప్రతిమలు ఉంటాయి. అదిగో చాలా విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం అండి. అయితే చాలా వరకు శిథిలావస్థలోకి, అంటే అప్పటి బహుమని సుల్తానుల కాలంలో కొంత శిథిలమైనటువంటి ఈ యొక్క ఆలయము, అక్కడక్కడ మనకు శివలింగాలు, నందీశ్వరులు అలాంటివన్నీ శిల్పాలు కనిపిస్తుంటాయి. అద్భుతమైన శిల్ప సౌందర్యం ఇక్కడ ఉట్టిపడుతూ ఉంటుంది. చాలా ప్రత్యేకమైనటువంటి దేవాలయం అండి ఇది జోగులాంబ అమ్మవారి దేవాలయం. మనము బస్సులోనూ రావచ్చు, అలాగే రైలులోనూ రావచ్చు. రైలులో రావాలంటే హైదరాబాద్ నుంచి కానీ ఇటు కర్నూలు నుంచి కానీ తుంగభద్ర ఎక్స్ప్రెస్ ఉంటుందండి. సికింద్రాబాద్ నుంచి ఉదయం 7:40 తుంగభద్ర ఎక్స్ప్రెస్ ఉంటుంది. అది మనం పట్టుకొని జోగులాంబాదేవి హాల్ట్ అని అంటే మనకు టికెట్ ఇస్తారు. అక్కడ దిగి అక్కడ నుంచి షేరింగ్ ఆటోల్లో కానీ లేకపోతే కర్నూలు నుంచి వచ్చే బస్సుల్లో కానీ అక్కడ నుంచి సుమారుగా ఒక 10-12 కిలోమీటర్ల దూరంలో ఈ అలంపూర్ ఆలయం ఉంటుంది. అదిగో గమనిస్తున్నారు కదా, ఇది శ్రీ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానము అని అక్కడ రాసింది. ఇక్కడ చెప్పుల స్టాండ్ ఉంది. చెప్పులన్నీ వదులుకొని ఇక్కడ కొబ్బరికాయలు మనం కొనుక్కొని ఈ మార్గం గుండా అదిగో చూస్తున్నారు కదా, ఇది ఒక గేటు. ఇందాక మనం అటొక గేటు చూసాం కదండి. ఈ గేటు గుండా మనం లోపలికి వెళ్ళినట్లయితే మనం ఇక్కడ బాలబ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. మనమే స్వయంగా అభిషేకాలు కూడా ఇక్కడ చేసుకోవచ్చండి. అనేకమైనటువంటి శివలింగాల్ని ఇక్కడ చూడొచ్చు. మరీ ముఖ్యంగా దాదాపుగా ప్రతి శివలింగం కూడా బ్రహ్మసూత్ర శివలింగంగా ఉంటుంది. బ్రహ్మసూత్ర శివలింగం అంటే ఒక్కసారి బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకుంటే 1000 సార్లు మనం శివాలయానికి వెళ్ళిన పుణ్య ఫలం లభిస్తుందని మనకు చాగంటి వారు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, పసిడి కాంతులీనుతున్నటువంటి ధ్వజస్తంభానికి ఎదురుగా ఇదేనండి బాల బ్రహ్మేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ నందీశ్వరుల వారు కొలువై ఉన్నారు. అందరూ ఇక్కడ నందీశ్వరుల వారికి దండం పెట్టుకుంటున్నారు. ఆ పక్కనే విభూతి ఉంటుంది కూడా, అది విభూతి ధారణ కూడా చేస్తారు. కొంతమంది నందీశ్వరుల వారికి చెవిలో తమ కోరికల్ని విన్నవించుకుంటారు. గమనిస్తున్నారు కదా. అంటే ఇక్కడ నందీశ్వరుల వారు ఉన్నారంటే అభిముఖంగా మనకు శివయ్య ఉన్నాడనే లెక్క. ఎందుకంటే ఎప్పుడూ శివయ్యకు ఎదురుగా అంటే అభిముఖంగా నందీశ్వరుల వారు కొలువై ఉంటారు. గమనిస్తున్నారు కదా, అదిగో నందీశ్వరుల వారిని దర్శించుకొని అనంతరం మనం లోపలికి వెళ్ళి శివయ్యను దర్శించుకోవాల్సి ఉంటుంది. ఇది అలంపూరు telangana రాష్ట్రమే అయితే కర్నూలుకు చాలా దగ్గరలో ఉంటుంది. ఒక 20-25 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది కర్నూలుకు. ఇక్కడ గమనించినట్లయితే విశేషంగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. శని ఆదివారాల్లో కావచ్చు, మిగతా రోజుల్లో కూడా చాలామంది భక్తులు వస్తుంటారు. ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. నిజంగా తుంగభద్ర నదీ తీరంలో వెలిసినటువంటి ఒక అద్భుతమైన దేవాలయం. లోపలికి వెళ్ళి శివయ్యను దర్శించుకున్నామండి. చూస్తున్నారు కదా ఆ శిల్ప సౌందర్యము, ఆ స్తంభాలు. అంటే లోపల వీడియో అనుమతి లేదు, అందుకనే అయ్యవారిని కానీ అమ్మవారిని కానీ మీకు చూపించలేకపోతున్నాను. అయితే ఆలయ ప్రాంగణాన్ని, ఆలయ పరిసరాల్ని, ఆలయం మీద కొలువై ఉన్నటువంటి వివిధ దేవతామూర్తుల విగ్రహాల్ని మీకు చూపిస్తున్నాను. గమనిస్తున్నారు కదా, ఇది బాల బ్రహ్మేశ్వర స్వామి ఆలయం వెనక భాగం అన్నమాట. ఇదంతా చూడండి, అసలు దీని నిర్మాణ శైలే చాలా విభిన్నంగా ఉంటుంది. ఆ రాతి స్తంభాలు, ఆ కట్టడాలు, ఆ కుడ్యాలు అయితేనేమి చాలా అద్భుతంగా. ఇది ఒక పురాతనమైనటువంటి ప్రత్యేకమైన ఆలయము. గమనిస్తున్నారు కదా, మా అమ్మాయి ఆమెని వరుసగా ఆ యొక్క విగ్రహాలని దండం పెట్టుకుంటూ వస్తోంది. మీకు ఆ స్తంభాలని, ఆ ఆలయ పరిసరాల్ని మీకు ఈ రకంగా నేను వీడియో ద్వారా చూపిస్తున్నాను. మనం బయటికి వచ్చి కొబ్బరికాయ ఇక్కడ కొట్టుకోవాల్సి ఉంటుందండి, ఎందుకంటే లోపల కొబ్బరికాయకు అనుమతి లేదు. ఇక్కడైనా అక్కడైనా మనం బయటనే కొబ్బరికాయ కొట్టుకోవాల్సి ఉంటుంది. చాలా ప్రత్యేకంగా ఉచిత దర్శనమే ఉంటుందండి. ఒకవేళ ఎప్పుడైనా ఎక్కువగా రద్దీ ఉన్నప్పుడు మనం శీఘ్ర దర్శనము, ప్రత్యేక దర్శనము టికెట్లు కూడా ఇస్తారు. ప్రస్తుతానికైతే జనాభా అంటే భక్తుల సంఖ్య తక్కువగా ఉంది కాబట్టి మేము ఉచిత దర్శనంలోనే వెళ్ళడం జరిగింది. ఆ పక్కనే కొబ్బరికాయ కొట్టుకోవాలి. చూస్తున్నట్లయితే అదిగో ఆ గోపురము, ఆ స్తంభాలు, నిజంగా ఈ వాతావరణం అయితే చాలా ఉంటుందండి. ఈ పరిసరాల్లోనే మనము ఎన్నో శివలింగాలను చూడొచ్చండి. ఒకటి కాదు, రెండు కాదు. నేను ఇందాకే చెప్పాను, దక్షిణ కాశీ అని అంటారు అలంపూర్ క్షేత్రాన్ని. ఎందుకు అంటే కాశీలో కోటి లింగాలుంటే అలంపూరు ఆలయము, ఈ పరిసరాలు ఇదంతా కోటి నొక్క, అంటే కోటి మీద ఒకటి ఎక్కువ ఉంటుందట. అందుకనే దీన్ని దక్షిణ కాశీ అని అంటారు. పైగా అష్టాదశ శక్తిపీఠాల్లో శక్తివంతమైనటువంటి ఐదవ శక్తిపీఠంగా telangana లో విరాజిల్లుతున్నటువంటి మహామహిమాన్వితమైనది జోగులాంబ అమ్మవారిని దర్శించినంత మాత్రం చేతనే మన మనసులో ఉన్నటువంటి కోరికలు అమ్మవారు గ్రహించి నెరవేరుస్తారు. గమనిస్తున్నారు కదండి, రకరకాల దేవతామూర్తుల శిల్పాలు, రకరకాల దేవతామూర్తుల విగ్రహాల్ని మనం ఇక్కడ గమనించవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ నాట్య భంగిమలో మనకు నటరాజస్వామిలా మనకు శివయ్య దర్శనమిస్తున్నారు. మీరు గమనిస్తున్నారు కదా, అదిగో గమనించండి. శివలింగాలు కూడా అనేకమైనటువంటి శివలింగాలు. ఇప్పుడు చూడండి, ఇక్కడ రెండు శివలింగాలు ఎంత వైవిధ్యంగా ఉంటాయో గమనించండి. ఇదొక శివలింగం గమనిస్తున్నారు కదా, దాని మీద గీతలున్నాయి. అలా గీతలు ఉంటే దాన్నే బ్రహ్మసూత్రం అంటారు. ఇది బ్రహ్మసూత్ర శివలింగం. ఇలాంటి శివలింగాన్ని దర్శించుకోవడం అనేది ఒక మహద్భాగ్యంగా భావించవచ్చు అని అంటారు చాగంటి వారు. కాబట్టి బ్రహ్మసూత్ర శివలింగం ఉన్న ఈ యొక్క శివాలయంలో ఎన్ని చూడండి, బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం ఇది. అలంపూర్ జోగులాంబ గద్వాల జిల్లా, telangana రాష్ట్రం. అదిగో ఇలాంటి వైవిధ్యం ఉన్నటువంటి ఎన్నో మనం శివలింగాల్ని ఇక్కడ దర్శనం చేసుకోవచ్చండి. ఎంతో ప్రత్యేకమైనటువంటి తీర్థక్షేత్రం జోగులాంబ అమ్మవారి ఆలయము. అలాగే మనం లోపలికి వెళ్ళినట్లయితే చూడండి ఎంత పురాతనమైనదో. అలాగే మనం లోపలికి వెళ్ళినట్లయితే కంచి అమ్మవారిని, కంచి కామాక్షి అమ్మవారిని దర్శించుకోవచ్చు. పక్కనే దర్గా కూడా ఉందండి. ఆకుపచ్చ రంగులో కనిపిస్తున్నది దర్గా అండి. అక్కడికి వెళ్ళి కూడా చాలామంది దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఆ ఎదురుగా కనిపిస్తున్నదే కంచి కామాక్షి అమ్మవారి దేవాలయము. ఇక్కడ ఏమంటారు, వెండి బల్లి బంగారు బల్లి అంటారు కదా, ఆ బల్లులు అవి కూడా ఉన్నాయి. మీరు అక్కడ కూడా దర్శించుకొని తాకవచ్చు. అంటే బల్లి దోషాలు ఏమైనా ఉంటే నివారణ అవుతాయని గమనిస్తున్నారు కదా. శ్రీ కంచి కామాక్షి దేవి దేవాలయం అని అక్కడ రాసి ఉంది. చూడండి, ఆ యొక్క పురాతనమైన కట్టడం నిర్మాణము ఇక్కడ గమనిస్తున్నారు కదా. ఇక్కడ స్వామివారు ఏకాంబరేశ్వర స్వామివారిని ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. అదిగో చూడండి, ఏకాంబరేశ్వర స్వామి అంటే మనము కంచికి వెళ్ళినప్పుడు ఏకాంబరేశ్వర స్వామిని, కామాక్షి అమ్మవారిని దర్శించుకుంటాము. అలాగే అలంపూర్లో కూడా మన అదృష్టము, మన మహద్భాగ్యంగా ఇద్దరిని దర్శించుకోవచ్చు. కంచి కామాక్షి అమ్మవారిని ఇప్పుడు దర్శించుకోండి, అమ్మవారి కృపకు పాత్రులు కండి. మీరు కూడా ఎప్పుడైనా అలంపూరుకు వెళ్ళి బాలబ్రహ్మేశ్వర స్వామిని, జోగులాంబ అమ్మవారిని, వివిధ దేవతామూర్తులను సందర్శించి వాళ్ళ అనుగ్రహానికి పాత్రులు కండి. మీ అందరికీ కంచి కామాక్షి అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణలు, జోగులాంబ అమ్మవారి యొక్క ఆశీస్సులు, బాలబ్రహ్మేశ్వర స్వామి యొక్క అనుగ్రహం మెండుగా నిండుగా ఉండాలని కోరుకుంటున్నాను. చూశారు కదండి జోగులాంబాదేవి అమ్మవారి ఆలయాన్ని, అలాగే బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానాన్ని. ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please watch, like, share and subscribe Sahitya TV.